సౌత్ సినీ ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించిన నయనతార తెలుగు అగ్ర హీరోల సరసన నటించిన ఈ అమ్ముడు ఎంత గ్లామర్ క్వీన్గా పేరు తెచ్చుకుందో అంతే వివాదాలు తనని చుట్టుముడుతూ వచ్చాయి. అప్పట్లో శింబు, ప్రభుదేవాలతో ప్రేమాయణం సాగించిన ఈ అమ్ముడు ప్రస్తుతం దర్శకుడు విఘ్నేష్ ప్రేమలో మునిగి తేలినట్లు వార్తలు వస్తున్నాయి. తాజాగా భారతీయ ఇతిహాసాల రామాయణం, మహాభారతం గురించి ఇప్పటి వరకు ఎన్నో సినిమాలు, సీరియల్స్ వచ్చాయి. అయితే ఇప్పుడు అత్యంత అద్భుతమైన టెక్నాలజీని ఉపయోగించి మహాభారతం చిత్రం తెరకెక్కే సమయం ఆసన్నమైంది. ఇప్పటికే మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ ప్రధాన పాత్రలో తెరకెక్కనున్న ఈ చిత్రంలో పలు భాషలకు చెందిన ప్రముఖులు ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. మరోవైపు కన్నడంలో కూడా భారీ బడ్జెట్తో ఎంట్రీ. వాసుదేవన్ రాసిన రెండమూలం అనే నవల ఆధారంగా తెరకెక్కుతున్న ఈ చిత్రానికి నాగన్న దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రానికి కురుక్షేత్రం అనే టైటిల్ని నిర్ణయించారు. ఇందులో దుర్యోధనుడిగా దర్శన్, కర్ణుడిగా రవిచంద్రన్, భీష్ముడిగా సీనియర్ నటుడు అంబరీష్ నటించనున్నారు. ఇక కురుక్షేత్రానికి కీలక పాత్రధారిణి పాంచాలిగా దక్షిణాది అగ్రనాయకికి నయనతారను నటింపజేసే ప్రయత్నాలు జరుగుతున్నాయని సమాచారం. తెలుగులో బాలకృష్ణతో శ్రీరామరాజ్యంలో సీతగా నటించి విమర్శకుల నుంచి ప్రశంసలు పొందింది. ఇప్పుడు పాంచాలిగా కురుక్షేత్ర చిత్రంలో నటించి మెప్పించగలదన్న ధీమా వ్యక్తం చేస్తున్నారు చిత్ర యూనిట్.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.